ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. నేను పెట్టినటువంటి YouTube channel KK media. KK media పెట్టడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ శిష్యులు కావాలని కోరుకుంటున్నాను. మీరు లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తే మంచి మంచి వీడియోలు చేసి మీకు నిజాలను నిక్కచ్చిగా చెప్తానని కోరుకుంటున్నాను. మొదటగా టాపిక్లోకి వెళ్ళే పని అయితే, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని, అంటే ఒక్కొక్క పార్టీ కల్తీ జరిగిందని చాలామంది అంటున్నారు. ఒక పార్టీ వాళ్ళేమో కల్తీ మీ హయాంలోనే జరిగింది అంటున్నారు. ఇంకొక పార్టీ వాళ్ళేమో కల్తీ మీ హయాంలోనే జరిగింది, మీరే దానికంతా బాధ్యతలని మీరు అంటున్నారు. ఓకే, అసలు ఏంటంటే లడ్డూలో కల్తీ జరిగి జంతువుల కొవ్వు, పంది కొవ్వు ప్లస్ బీఫ్ అంటే ఎద్దు కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసిందని టీటీడీకి సంబంధించినటువంటి ధర్మారెడ్డి గారు కానీ వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు ఎవరు ఎలాంటి తప్పు చేయలేదు. ఓకే, ఇందులో ఏంటంటే ముఖ్య టీడీపీ గవర్నమెంట్లోనే 2014-19లోనే మీరే టెండర్లు పిలిచి మీ హయాం వరకు ఏం జరిగిందంటే, అంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం చెప్తున్నాను. మార్నింగ్ 11కి మేము కంపార్ట్మెంట్లోకి వెళ్ళాం. 11:30కి సాంబారాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. 11:30కి సాంబారాన్ని తీసుకొచ్చి ఇచ్చారు. మళ్ళా మధ్యలో ఏమీ లేదు, 8 గంటలప్పుడు ఉప్మా తీసుకొచ్చి ఇచ్చారు. ఓకే, పెద్దవాళ్ళంటే ఓకే, పెద్దవాళ్ళంటే ఎట్లాగల్లా తమాయించుకుంటారు ఆకలికి. చిన్నపిల్లల వాళ్ళకి మినిమం పాలు కానీ అల్పాహారం కానీ ఏం పెట్టలేదు. అది కాకుండా ఏంటంటే అక్కడ ఫీడింగ్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. తల్లులకి ఫీడింగ్ రూమ్స్ ఉంటాయి. అలాంటి ఫీడింగ్ రూమ్స్ కూడా క్లోజ్ చేశారు. అంటే ఇది ఎంత పెద్ద తప్పు అండి. ఫీడింగ్ రూమ్స్ క్లోజ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఓకే, చెప్పే మాట ఏంటంటే వాళ్ళు టీటీడీ వాళ్ళు పై అధికారులు ఏం చెప్తే మేము అది చేస్తాం సార్, వాళ్ళు ఏమిస్తే మేము అది తీసుకొచ్చి మీకు ఇస్తాం, అంతేగాని మాదేం లేదు సార్, మా పాత్ర ఏం లేదు ఇందులో అని వాళ్ళ వాదన వాళ్ళదే. ఓకే, అది బాగానే ఉంది, అంతవరకు సో వాళ్ళని తప్పుపడడానికి ఏమీ లేదు ఇక్కడ, వాళ్ళ తప్పే కాదు. మొట్టమొదటిగా నాకు జరిగిన ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నాను. ఓకే, అది అయిపోయిన తర్వాత మనకి దర్శనం అయిపోయింది. వెంగమాంబ అన్నసత్రం మీ అందరికీ తెలిసింది. వెంగమాంబ అన్నసత్రానికి వెళ్తే అక్కడ రైస్ అనేది స్టోర్ బియ్యంతో పెడుతున్నారు. ఇది ఎంత తప్పు మీరే ఆలోచించండి. స్టోర్ బియ్యంతో అన్నం పెడుతున్నారు అంటే స్టోర్ బియ్యం తినడం తప్పు అని నేను అంటలేదు. అది పాత గవర్నమెంట్స్ ఏవైనా సరే, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినా కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినా కానీ, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినా కానీ, ఈ గవర్నమెంట్స్ ఏ గవర్నమెంట్స్ వచ్చినా సరే మనకి వాళ్ళు ఎవరూ చేంజ్ చేయలేదన్నమాట. వాళ్ళు ఎవరూ చేంజ్ చేయలేదు. అదే ప్యాటర్న్లో అంటే అదే కేఎంఎఫ్ నుంచి తెప్పించేవారు అనమాట. ట్యాంకర్స్ అంటే ప్రతిరోజుకి మనకి 15,000 లీటర్లు అవసరమయ్యేదన్నమాట. 15,000 లీటర్లు అవసరం. అది మనకి లడ్డు వాడకంలో వాడతారు, ప్లస్ దేవుని కార్యాల్లో వాడతారు. అంటే అన్ని విభాగాలకు సంబంధించి అన్ని విభాగాల్లో వాడతారు అనమాట. రోజుకి 15,000 కేజీల నెయ్యి వస్తుంది, నెయ్యి అవసరం అవుతుంది. ఇందులో ఏంటంటే మనకి కేఎంఎఫ్ నందిని నెయ్యి మెయిన్ ఆ నెయ్యి వాడడానికి మెయిన్ కారణం ఏంటంటే నెయ్యి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అది చాలా ఇళ్లలో చాలా ఇళ్లలో కానీ జనాలు కూడా వాడుతున్నారు ఆ నెయ్యిని. ఇంకా స్వామివారి కంటే మనకి ప్రజెంటు మనకి ఈ లడ్డు విషయంలో మాట్లాడుకుంటే అది చాలా క్వాలిటీ నెయ్యి. మనకి మార్కెట్లో కూడా మనకి ఏంటంటే 600 to 1000 లోపు వస్తుందన్నమాట. కేజీ నెయ్యి అనేది 600 to 1000 లోపు వస్తుంది. ప్లస్ మనకి ఏంటంటే అది కాకుండా ఏంటంటే 2023లో అలాగ సంబంధించినటువంటి వాళ్ళకు అనుకూలమైనటువంటి పర్సన్స్కి ఆ నెయ్యి కాంట్రాక్ట్ అనేది ఇవ్వాలని చెన్నైలో ఉన్నటువంటి ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్కి ఇది ఇచ్చారనమాట. దీనికి యాక్చువల్గా అంటే ఈ నెయ్యి విషయంలో కాంట్రాక్ట్ ఇవ్వడానికి ఒక మెయిన్ ఒక నియమ నిబంధన ఉంది. 350 కోట్ల టర్న్ ఓవర్ కలిగిన కంపెనీకి మాత్రమే నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వాలనేది మెయిన్ నియమ నిబంధన. అదంతా తొంగలో తొక్కేసి కేవలం మనకి ఒక 50 కోట్ల లోపే ఉన్నటువంటి టర్న్ ఓవర్ ఉన్నటువంటి ఏఆర్ డైరీ ప్రొడక్ట్స్కి ఈ కాంట్రాక్ట్ని ఇవ్వడం జరిగింది. మనకి టీటీడీ ఈవోగా శ్యామలరావు నియమించారు. ఆ 4 ట్యాంకర్స్ వచ్చిన తర్వాత ఆ లడ్డు మీద, ఆ లడ్డు పోటు అంటారు, శ్రీవారి పోటు అంటారు. ఆ పోటు విభాగంలో చాలామందికి డౌట్ వచ్చిందనమాట, ఇది స్వచ్ఛమైన నెయ్యి కాదు, ఈ నెయ్యిలో ఏదో కల్తీ జరిగిందని చాలా కంప్లైంట్స్ వచ్చిందనమాట. అదే విషయాన్ని శ్యామలరావు గారికి చెప్తే లడ్డు చేసిన తర్వాత లడ్డు టేస్ట్ చూసి ఓకే అంత ముందులాగా టేస్ట్ లేదు, అంత ముందులాగా నెయ్యి ఫ్లేవర్ రావట్లేదు, లడ్డులో ఏదో కలుస్తుంది, ఏదో జరుగుతుంది అన్న డౌట్ వచ్చి జూలై చివరి వారంలో మనకి ఆ నెయ్యి అనేది తీసి ల్యాబ్ రిపోర్ట్స్కి పంపించారనమాట. ల్యాబ్ రిపోర్ట్స్కి పంపించిన తర్వాత వాళ్ళు కొన్ని రోజుల తర్వాత ల్యాబ్ రిపోర్ట్స్ తెచ్చి ల్యాబ్ రిపోర్ట్స్ ఇచ్చారు. ల్యాబ్ రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇది చాలా సున్నితమైన విషయం అనమాట. సున్నితమైన విషయం కాబట్టి డైరెక్ట్గా ఆ ల్యాబ్ రిపోర్ట్స్ తీసుకొచ్చి సీఎం చంద్రబాబు నాయుడుని కలిసి, సార్ ఇలా లడ్డుకి బీఫ్ టాలో మనకి మాంసపూరితమైన అవశేషాలు ప్లస్ ఫిష్ ఆయిల్ అవన్నీ కలుస్తున్నాయి sir, soybean oil plus palm oil అవన్నీ కలిసినట్టు మనకి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి సార్, ఏం చేయాలి సార్ అని అంటే మనకి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే అది చాలా సున్నితమైన విషయం. మనకి ఎంబడినే చెప్తే ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు కానీ వాళ్ళందరూ ఏంటంటే భయాందోళనకు గురవుతారు. భయాందోళనకు గురయ్యి అయ్యో ఇంత అపచారం జరిగిందని చాలా ఇదైపోతారు అనమాట. సో అలా కాకుండా ఏంటంటే అది చాలా సున్నితమైన విషయం కాబట్టి మనకి చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తారు. లేవనెత్తిన తర్వాత మనకి దాని తర్వాత ఏంటంటే సర్వత్రా చర్చలు జరిగింది. మనకి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఒక ఇద్దరు ముగ్గురు కూర్చున్నా కూడా లడ్డూలు ఎలా కల్తీ జరిగిందంటే అలా కల్తీ జరిగిందంటే అలా కొంత ఈ అంటే ఈ సమయంలోనే వైసీపీ పార్టీ వాళ్ళేమో మాకేం సంబంధం లేదు, మీ గవర్నమెంట్లో జరిగింది కదా, ఈఓ కూడా మీరు నియమించినటువంటి ఈఓ కదా అని ఒక అప్పటి చైర్పర్సన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడారు. ఓకే, బాగానే ఉంది. తర్వాత రోజు ఏమైందంటే మనకి ల్యాబ్ రిపోర్ట్స్ని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో మనకి ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి అనమాట. ల్యాబ్ రిపోర్ట్స్ అనేది బహిర్గతం అయిపోయింది. బహిర్గతం అయిపోయిన తర్వాత మనకి ఇందులో కలిసింది అనేది అందరికీ అర్థమైపోయింది. అందరికి ప్రతి ఒక్కరికి ఇందులో కలిసింది అంటే దీనికి కలిసింది అనడానికి కూడా మెయిన్ చాలా చాలా కొన్ని కొన్ని విషయాలు కూడా దానికి తోడ్పాటునిచ్చాయి. ఎందుకంటే టేస్ట్ మారపడము, లడ్డు టేస్ట్ సరిగా లేకపోవడము, ప్లస్ అంటే మనకి రెండు మూడు రోజులకే పొడి పొడి అయిపోవడము. లడ్డు యాక్చువల్గా అంతకుముందు మీరు అబ్జర్వ్ చేయగానే పొడి పొడి అయిపోతుంది, వాళ్ళు ఇచ్చేటప్పుడే పొడి పొడి అయిపోయి వచ్చింది అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి అట్లా మనకి అదొక పెద్ద డౌట్ వచ్చిందనమాట. ప్లస్ లడ్డు టేస్ట్ బాగాలేదు, లడ్డు నెయ్యి వాసన రావట్లేదు అని చాలామందికి తెలుసు అనమాట ఈ విషయం. కానీ ఎవరికి చెప్పాలో తెలియదు. భక్తులకి తెలుసు. సో వాళ్ళకి మనకేంటంటే మనకి ఎవరికి చెప్తే అంటే ఏం జరిగిందో లాస్ట్ అంటే మనకి గవర్నమెంట్లో ఏం జరిగింది 2019 నుంచి ఎవరైనా నోరు ఎత్తి బయటకు వచ్చి నోరు ఎత్తి మాట్లాడాలి అంటే ఒక భయాందోళనకు గురయ్యేవాళ్ళు. ఏం చేస్తారో, ఏ కేసులు పెడతారో ఏందనేది భయాందోళనకు గురయ్యేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేదు. అందువల్ల ఏంటంటే ఇది చాలామందికి మైండ్లో అరే లడ్డు టేస్ట్ బాగాలేదు అంటే చాలామంది ఏంటంటే తిరుమలలో తిరుపతిలో జరుగుతున్న ఇవన్నీ అకృత్యాలకి సో మనకి రూమ్లు దొరకపోవడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్తే ఇబ్బంది పడడం, అందువల్ల ఏంటంటే చాలామంది వెళ్ళే వాళ్ళకి కాదు టీటీడీ తిరుమల తిరుపతికి వెళ్ళాలంటే ఆలోచించేవాళ్ళు అనమాట. అందువల్ల ఏమవుతుందంటే మనకి చూసుకోండి, కావాలంటే శ్రీవారి ఉండి ఆదాయం అప్పుడు కానీ ఇప్పుడు ఎలా ఉందో చూసుకోండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది మీకు. భక్తుల సంఖ్య కూడా అంటే ప్రతిరోజు దర్శించుకున్న సంఖ్య కూడా చాలా చేంజ్ వచ్చింది అనమాట మనకి. అంటే ఇవన్నీ జరిగిన తర్వాత నెయ్యి వాసన కానీ అదంతా ఏమి రావట్లేదు అనేది వాస్తవం. ఓకే, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్పు చేశారని చెప్పట్లేదు, ఇవన్నీ ఏంటంటే కళ్ళ ముందు జరుగుతున్న వాస్తవాలు అనమాట. టేస్ట్ లేకపోవడము, ప్లస్ నెయ్యి వాసన రాకపోవడము, లడ్డు రేటు వచ్చేసి 50 రూపాయలు చేసేవారు. లడ్డు రేటు 50 రూపాయలు చేశారు అంటే అప్పుడు జరిగినటువంటి అవతవకలు అందరికీ తెలిసిందే. లడ్డు విషయంలో కానీ, రూముల విషయంలో కానీ, ప్లస్ మనకి తోమాల సేవ, చాలా సేవలు ఉంటాయి అన్నమాట స్వామివారికి. ఆ సేవల్లో కూడా విపరీతంగా రేట్లు పెంచేశారు. అది అందరికీ తెలిసిందే. లైవ్గా మనకి వాళ్ళ మీటింగ్ కూడా మనకి అప్పుడు చాలా ఛానల్స్ వాళ్ళు లైవ్ టెలికాస్ట్ కూడా ఇచ్చారు. అంటే 200 ఉంది 2000 చేయడము, 300 ఉంది 1500 చేయడము, ప్లస్ కొన్ని కొన్ని అయితే రేట్లు అమాంతం పెంచేశారు. అది అందరికీ తెలిసింది. అది దానివల్ల ఏంటంటే ఆ రేట్లు పెంచడం వల్ల ఏంటంటే చాలామంది జస్ట్ దర్శనం ఏదైనా సేవ చేసుకో అంటే తోమాల సేవ కానీ, అంటే ఊంజల్ సేవ కానీ చాలా సేవలు ఉంటాయి అన్నమాట. ఆ సేవలు చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా మనకి ఆ రేట్లు చూసి లేదులేండి మనకి స్వామివారికి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంలోకి వెళ్ళిపోయారు అందరూ. అంటే అన్ని ఆకృత్యాలు అన్నీ జరిగినాయి అన్నమాట. టీటీడీ విషయంలో అన్నీ జరిగినాయి. మనకేంటంటే స్వామివారి ప్రతిష్ట దెబ్బతింది, స్వామివారి లడ్డు విషయంలో కానీ చాలా చాలా జరిగినాయి అన్నమాట. చాలా చాలా జరిగినడం వల్ల దీనికి ఆద్యం పోయడానికి మనకి కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి ఏదేదో మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొంతమంది ఏంది ఇప్పుడు మనకి లాయర్ ఉన్నారనమాట. అంటే మనకి జగన్ సంబంధించిన వైఎస్ఆర్సీపీ లాయర్ డిపార్ట్మెంట్లో మనకి అతని పేరు ప్రస్తావించనులేండి, పేరు అవసరం లేదు ప్రస్తుతానికి, అప్రస్తుతం అది, అంటే అది అందరికీ తెలుసు, ఓకేనా. ఆ లాయర్ ఏమంటున్నాడంటే ఇప్పుడు పిగ్ ఆయిల్ చాలా నెయ్యి కంటే చాలా కాస్ట్లీ, సో ఇందులో ఎందుకు వాడతారనేది ఆయన పెద్ద ఆయన ఒక ఏదో అంటే అంత చదువుకొని ఆయన ఎలా చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు. పిగ్ ఆయిల్ కాస్ట్లీయే కదా, సో మీ ఇంట్లో కూడా అదే వాడతారా? మీ ఇంట్లో వంట ఇప్పుడు మనం వంట నూనె వాడతాం కదా, వంట నూనెకి బదులు మీ ఇంట్లో పిగ్ ఆయిలే వాడతారా? ప్లస్ ఏదన్నా మనకి పప్పులు వేసుకోవడానికి కానీ నెయ్యి కానీ పిగ్ నెయ్యే వాడతారా? అంటే మనకి ఏ నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు మాకు సొంతగా ఇప్పుడు మా ఊర్లో మాకు బర్రెలు ఉన్నాయి అనమాట, మాకు డైరీ ఫామ్ ఉంది కాబట్టి మాకు నెయ్యి వస్తుంది కాబట్టి మేము మా ఇంట్లో మేము స్వచ్ఛమైన నెయ్యి వాడుకుంటాం, బర్రెకి సంబంధించిన నెయ్యి వాడుకుంటాం. మా ఇంట్లోనే నెయ్యి చేసుకుంటాం. అది వెన్నపూస ఉండేది కదా, వెన్నపూసను కానీ మేమే నెయ్యి చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు మీ ఇంట్లో మరి మేము భక్తులం కాబట్టి మేము అంత కాస్ట్లీ పెట్టి మేము పిగ్ ఆయిల్ కొనే అంత స్తోమత మాకు లేదు కాబట్టి, 1400 1500 పెట్టుకునే స్తోమత మాకు లేదు కాబట్టి మేము నార్మల్గా గేదెకి సంబంధించిన నెయ్యే వాడుకుంటాం. అంటే మీరు అంత కాస్ట్లీ అంటున్నారు కదా, మరి మీ ఇంట్లో కూడా అదే వాడుకోవచ్చు కదా. ఇప్పుడు చాలామంది వాదిస్తున్నారు కదా, రోజా గారు కానీ ప్లస్ మనకి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన యూట్యూబర్స్ కూడా చాలామంది ఉన్నారు, ఓకేనా. ఇది కాస్ట్లీ కాస్ట్లీ కాబట్టి మీ ఇంట్లో కూడా అదే వాడుకోవచ్చు కదా. ఇప్పుడు అది ఎందుకు సామాన్యమైన భక్తుల మీద రుద్దాలని ప్రయత్నిస్తున్నారు? ఆల్రెడీ సామాన్యమైన భక్తుల యొక్క మనోభావాలు కానీ, ఓకేనా, వాళ్ళు పెట్టుకున్న లడ్డు విషయంలో పెట్టుకున్న నమ్మకాలు కానీ చాలా చాలా కించపరుస్తున్నారు మీరు. చాలా కించపరిచి చాలా దరిద్రంగా మాట్లాడుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే చాలా చాలా దరిద్రంగా మాట్లాడుతున్నారు, అది మాట్లాడడం కాదు, ఓకేనా. పిగ్ ఆయిల్ వాడమంటున్నారు. ఇప్పుడు ఆవుకి పందికి ఎంత వ్యత్యాసం ఉంది? ఆవు మనకి ఆవుని, ఓకేనా, నందిగా కొలుస్తాం మేము. నంది పంది అయిద్దా? పంది నంది అయిద్దా? పందికి నందికి చాలా చాలా వ్యత్యాసం ఉంది, చాలా చాలా వ్యత్యాసం ఉంది. నందిని మనం దైవస్వరూపంగా కొలుస్తాం, నందిని మనకి చాలా దైవ స్వరూపంగా కొలుస్తాం. గోమాతను పూజిస్తామని మనకి చాలా చాలా మనకి నానుడి అనమాట. గోమాతను పూజించడం వల్ల మనకి సకల దేవతలను పూజిస్తామనేది ఓ పెద్ద నానుడి, అందరికీ తెలిసిందనమాట. గోమాతను పూజిస్తే చాలు సకల దేవతలను పూజించినట్టే అని మనకి అంత దాని ఆ విషయాల్లో అపహాస్యం చేసి మాట్లాడడం మీకు ఎలా అనిపిస్తుంది? అది చాలా తప్పు అది. ఇప్పుడు అది కాకుండా మనకి కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గుండె ఎన్నిసార్లు కొట్టించుకున్నాడు, ప్లస్ వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు ఎన్నిసార్లు కొట్టించుకున్నారు, ప్లస్ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షలో చాలామంది అవహేళన చేసి మాట్లాడుతున్నారు. ఓకేనా? మీరు చేసిన తప్పుల వల్ల ఎంతోమంది మనోభావాలు దెబ్బతిని ఆ స్వామివారి ఆగ్రహానికి గురయ్యి ఆల్రెడీ విజయవాడలో వరదలు జరిగినాయి, వరదలు వచ్చినాయి. అలాంటి విపత్తులు ఏమీ జరగకూడదని ఆయన చాలా భక్తి శ్రద్ధలతో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అవన్నీ వదిలేసి అవన్నీ ఏంటంటే మనకి చాలా భక్తజనం కూడా మనకి యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చిన తర్వాత లడ్డు క్వాలిటీ బాగుంది, లడ్డులో నాణ్యత పెరిగింది, నెయ్యి వాసన వస్తుంది, చాలా స్మెల్ బాగుంది, అంటే మనకి ప్యూర్గా ఉంది అనేది ఒక ఇదికి వస్తుంది అనమాట. అది కాకుండా ఏంటంటే మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయడం వల్ల ప్రాయశ్చిత్త దీక్ష కానీ, ప్లస్ మనకి కొంతమంది మనకి స్వామీజీలు కానీ మత పెద్దలు కానీ చెప్పినటువంటి ఏంటంటే మనకి ఏంటంటే ఈ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎంతో కొంత కొంచెం అంటే కొంతలో కొంతైనా సరే మనం ఆయన అనుగ్రహానికి పాత్రలు అవుతాం అనేది అందరూ అంటున్నారు. దయచేసి నేను చెప్తుంది ఏంటంటే ఇప్పుడు మనకి ఇప్పుడు కొడాలి నాని కానీ, పేర్ని నాని గారు కానీ, వంశీ గారు నేను ప్రెస్ మీట్ పెట్టారు. ఓకే, వాళ్ళు ఏదేదో మాట్లాడారు. అంటే పేర్ని నానికి అయితే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి మాత్రమే ప్రెస్ మీట్ పెట్టినట్టుంది. ఆయన మాట్లాడే మాటలు మొత్తం పవన్ కళ్యాణ్ గారి గురించే. మనకి కొడాలి నాని గారేమో మనకి ఇంకంతా ఆయన లాంగ్వేజ్ మీకు తెలిసింది, ఆయన లాంగ్వేజ్ అదంతా వేరనమాట, అంతా ఇంకా డిఫరెంట్, అది డిఫరెంట్ లాంగ్వేజ్ అనమాట. అది మనకి మనం పద్ధతిగా మాట్లాడుకునే లాంగ్వేజ్ కాదు, అది అంత డిఫరెంట్ లాంగ్వేజ్లో మాట్లాడతారు ఆయన. అందువల్ల ఏంటంటే మనకి ఇప్పటికైనా చెప్తున్నాను, ఇప్పుడు దయచేసి మనకి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయద్దండి, దెబ్బతీయద్దు. ఆల్రెడీ మీరు చాలా చాలా అవకతవకలు చేశారు టీటీడీలో. మనకి ప్రజెంట్ ఏంటంటే విజిలెన్స్ కమిటీలో ఆల్రెడీ సిట్ కమిటీ వేశారు. మనకి ఆల్రెడీ 18 విభాగాల మీద వాళ్ళు ఆధారాలు సేకరిస్తున్నారు. మీకు ఏంటంటే మనకి ఇంజనీరింగ్ విభాగం అంటే మనకి అనవసరంగా కట్టడాలు కట్టి, అనవసరంగా కట్టడాలు ఏవేవో కట్టడాలు కట్టేసి మళ్ళీ అవే కూల్చేసి మళ్ళీ అవే మీరు మరీ నిర్మిస్తారు. దగ్గర దగ్గరగా 1500 కోట్లు అవినీతి జరిగిందనేది ఒక పెద్ద ఆరోపణ. అది ఆరోపణ కాదు, నిజమే అని తిరుపతి విభాగంలోని ఉద్యోగులు కానీ, ప్లస్ తిరుపతిలో నివసించేటువంటి ప్రజలు కానీ అందరూ అది కోడే కూస్తున్నారు. ఇలా చాలా తప్పులు జరిగినాయి. ప్లస్ భూమన కరుణాకర్ రెడ్డి టైంలో మనకి వాళ్ళ కొడుకు సో అతనికి అనుకూలంగా ఉండాలని మనకి చాలా చాలా మనీని మనకి ఇటు డైవర్ట్ చేశారు అనేది ఒక చాలా పెద్ద పెద్ద ఆరోపణ. ప్లస్ అంటే నిజమని నమ్మారు కాబట్టి ప్రజలు కూడా 2024లో చాలా పెద్ద తీర్పిచ్చి అక్కడ జనసేన పార్టీని గెలిపించారు. ఆర్ఎన్ శ్రీనివాసరావు ఎమ్మెల్యే కానీ చాలా మంచి మెజార్టీతో గెలిపించారనమాట. ప్లస్ అది కాకుండానే మనకి లడ్డులో వాటినటువంటి డ్రై ఫ్రూట్స్లో కానీ, ప్లస్ జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ వాటిలో కూడా అవినీతి జరిగింది. అది కాకుండా ఏంటంటే మనకి యాక్చువల్గా మనకి టీటీడీలో మనం ఏదైనా గుడి కడుతున్నప్పుడు అప్లై చేసుకుంటే మన జిరాక్స్ కాపీ తీసుకెళ్ళి మనం సబ్మిట్ చేస్తే మనకి ఇవి ఇస్తారనమాట. మైక్స్ కానీ అవి మనకి కొంత రుసుముతో, కొంత రుసుము చాలా చాలా తక్కువ రుసుముతో మనకి ఇస్తారనమాట. అంటే బయట అవే కొనడానికి చాలా చాలా ఖర్చు అవుతాయి, మనకి అంత ఖర్చు కాకుండా చాలా తక్కువ రుసుముతో మనకి ఇస్తారనమాట. ప్లస్ అందులోనూ జరిగింది. ప్లస్ ప్రజల యొక్క మనోభావాలు కానీ భక్తుల విషయం కానీ రెచ్చగొట్టద్దు. అందువల్ల ఏంటంటే పార్టీకే చాలా నష్టమైంది. మనకేంటంటే ఇప్పుడు ఓన్లీ తెలుగుదేశం, జనసేన, బీజేపీలో మాత్రమే హిందువులు లేరు. కాంగ్రెస్లో ఉన్నారు, ప్లస్ వామపక్షాల పార్టీలో ఉన్నారు, ప్లస్ వైఎస్ఆర్సీపీలో, అన్ని పార్టీలలో హిందువులు ఉన్నారు. హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసి వాళ్ళ ఆల్రెడీ ఒకసారి వాళ్ళ కోపానికి ప్లస్ వాళ్ళ ఉన్న సో మళ్ళా దీన్ని రాజకీయంగా వాడుకొని రాజకీయంగా మనకి చాలా లెందుగా బయటకు వచ్చి మాట్లాడడం చాలా చీప్గా మాట్లాడి సో భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఉండి మంచిగా ఉంటే ఫ్యూచర్లో కూడా మిమ్మల్ని ఆదరిస్తారు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కూడా ఆదరిస్తారు. ఒక పొలిటికల్ అనలిస్ట్గా నేను చెప్తుంది ఏంటంటే ఈ విషయాన్ని అంటే తిరుమల తిరుపతి లడ్డు విషయాన్ని సో ఇంతటితో వదిలేసి ఇంతటితో ముగించేసి మనకేంటంటే మా హయాంలో జరగలేదు, ప్లస్ ఈ లడ్డు వివాదంలో మాది ఎలాంటి తప్పు లేదని నిరూపించుకోండి. నిరూపించుకొని ప్రజల ముందుకు వస్తే ప్రజలు కూడా నెక్స్ట్ ఎలక్షన్ 2029 ఎలక్షన్కి కానీ ఆ పైన ఎలక్షన్స్ కానీ ప్రజలు కూడా ఆదరిస్తారు. ప్రజలు కూడా ఆదరించి మిమ్మల్ని మంచి స్థానాలు ఇచ్చేసి మీకు గవర్నమెంట్ రావచ్చేమో. అంటే యాజ్ ఏ పొలిటికల్ అనలిస్ట్గా ఏదైనా సరే అంటే మా ఛానల్ ద్వారా ప్రజలకు మంచిగా జరగాలి, అదే మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఓకేనా, ఈ లడ్డు వివాదాన్ని ఇంతతో వదిలేసి మీరు నిరూపించుకోండి. ఆలోపు మనకి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏది పడితే అది మాట్లాడేసి ప్రజల యొక్క ప్లస్ భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయకండి. ఈ మనోభావాలను దెబ్బతీయడం వల్ల ఏంటంటే మిగతా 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 ఇప్పుడు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కూడా ఏంటంటే, అరే ఇంత ప్రసిద్ధమైనటువంటి తిరుపతినే అలా అలా మాట్లాడుతున్నారు, రేపొద్దున మనకు ప్రాబ్లం జరిగితే కూడా వీళ్ళు ఇట్లానే రెస్పాండ్ అవుతారు, సో వీళ్ళని దయచేసి దయచేసి నమ్మద్దు అని ఒక భావన అనేది ప్రతి ఒక్కరి మైండ్లోకి వెళ్ళేది. అలాంటివి తెచ్చుకోకుండా అంటే యాక్చువల్గా నేను ఏంటంటే ఏ పార్టీకి కొమ్ముకాయను, న్యూట్రల్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ప్రతి పార్టీకి చెప్పేది ఏంటంటే ఈ టాపిక్ని ఏంటంటే ఇప్పుడు సిట్ ఆల్రెడీ దర్యాప్తు జరుగుతుంది కదా, నిజ నిజాలు వాళ్ళే చెప్తారు. అప్పటి వరకు ఏంటంటే మనకి ఎలాంటి కాంట్రవర్సీ టాపిక్స్ ఏమీ చేయకోకుండా హీరోలు కానీ సినిమా పెద్దలు కానీ ప్లస్ మనకి ఏంటంటే రాజకీయ నాయకులను ఎలాంటి కాంట్రవర్సీస్ చేయకోకుండా ఆ దర్యాప్తు వచ్చిన తర్వాత మనకి తప్పెవరితో తెలియజేస్తారు. దాన్ని బట్టి మనం ఆలోచించి ఒక నిజాన్ని మనం అనుకొని, సో వాళ్ళు నిజాలు చెప్తారు కాబట్టి దాన్నే మనం ఒక మనకి ఫైనల్ రిపోర్ట్ అనేది మనకి వస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేద్దాం, ఓకేనా? అందరికీ thank you so much అండి. సో మొట్టమొదటి వీడియో ఏదైనా తప్పులు జరుగున్నా కానీ, ఏదైనా సరిగా మాట్లాడలేకపోయినా కానీ, ఏదైనా తప్పులు ఏదైనా దొరికినా కానీ క్షమించండి. మీ యొక్క ఆదరణ నా వైపు చూపించి ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసుకొని ఈ కంటెంట్ మీకు నచ్చితే మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి, ఓకే, షేర్ చేసి ప్రోత్సహిస్తారని కోరుకున్నాను. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు తెలియపరుస్తాను. మంచి వీడియోతో మేము షేర్, సబ్స్క్రైబ్. ఏదైనా తప్పులు జరుగున్నా కానీ, ఏదైనా తప్పులు మాట్లాడినా కానీ, ప్లస్ మనకేంటంటే ఏ పార్టీకి కొమ్ము కాసే వ్యక్తిత్వం కాదు మాది. సో మనకి ఇవన్నీ చూసుకొని మనకి మీరు ప్రోత్సాహం ఇస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి మాకు ఒక తోడ్పాటు అవుతుంది. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసి ఈ వీడియో చూసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much. ధన్యవాదాలు.